నా పేరు జి ఈశ్వరయ్య, CPI రాష్ట్ర కార్యవర్గ సభ్యుడిని. ఆటో కార్మికులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని, ప్రమాద బీమాను కూడా అమలు చేయాలని డిమాండ్ చేస్తూ, అదేవిధంగా స్త్రీశక్తి పథకాన్ని అమలు చేస్తున్నటువంటి నేపథ్యంలో ఆటో కార్మికులు ఉపాధి కోల్పోయేటువంటి ప్రమాదకరమైన పరిస్థితులు నెలకొన్న నేపథ్యంలో ఆటో కార్మికులందరినీ కూడా ఆదుకోవాలని డిమాండ్ చేస్తూ ఈరోజు A I T U C auto workers union comrade Donepudi Shankar గారి నాయకత్వంలో ఈ యొక్క ఆందోళన కార్యక్రమం నడుస్తూ ఉంది. ఈ సందర్భంగా మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారికి విజ్ఞాపన చేయడం జరిగింది. మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారు సానుకూలంగా స్పందించి దసరాలోపు ఈ యొక్క ఆటో కార్మికుల యొక్క పరిస్థితిని మననం చేసుకొని వారందరికీ న్యాయం చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో ఈ హామీ నెరవేరకపోతే, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీ నెరవేరకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఆటో కార్మికులంతా కూడా బజారుకు వచ్చి వీధుల్లోకి వచ్చి ఆందోళన చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ప్రభుత్వం సానుకూలంగా స్పందించి ఆటో కార్మికుల యొక్క జీవన భృతిని నిర్ దాన్ని చేపట్టేటువంటి పద్ధతిలో, వారిని కాపాడే పద్ధతిలో చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.